టీమిండియా హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్పై సోషల్ మీడియా వేదికగా తీవ్రమైన విమర్శలు వ్యక్తమవుతున్నాయి. జట్టు ఘోర పరాజయాలకు ఆటగాళ్లను బాధితులను చేస్తూ గంభీర్ తీసుకొచ్చిన కఠినమైన ఆంక్షలపై అభిమానులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఈ రూల్స్ క్రికెటర్ల స్వేచ్ఛను హరించేలాగా ఉన్నాయంటూ మండిపడుతున్నారు. ఇక ఆస్ట్రేలియా పర్యటనలో టీమిండియా దారుణ ప్రదర్శనపై సమీక్ష సమావేశం నిర్వహించిన బీసీసీఐ డ్రెస్సింగ్ రూమ్ను గాడిన పెట్టేందుకు గంభీర్ సూచనలతో 10 కఠినమైన నియమాలను తీసుకొచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ రూల్స్ పాటించని ఆటగాళ్లకు భారత జట్టులో చోటు దక్కదని కూడా బీసీసీఐ స్పష్టం చేసింది. అయితే జట్టులో స్టార్ సంస్కృతికి తెరదించేందుకు ఇదంతా కూడా చేసింది కదా. విషయం ఏంటంటే సొంత వాహనాల్లో రాకూడదు, డైటీషియన్స్, అలాగే ఫిజికల్ ఫిట్నెస్ అంటే డైటీషియన్ కానీ, వంట వాళ్ళు కానీ, లేకపోతే వాళ్ళ కేర్ టేకర్స్ కానీ వీళ్ళెవ్వరూ రావడానికి వీల్లేదు, అసలు ఫ్యామిలీయే రావడానికి వీల్లేదు అనే విషయం పైన హార్దిక్ పాండ్యా అసంతృప్తి వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. ఎందుకనంటే గత కొన్నేళ్లుగా హార్దిక్ పాండ్యాని మీరు గమనించినట్టయితే తనతో పాటు ఒక ప్రత్యేకమైన డైటీషియన్ వస్తాడు. ఆ డైటీషియన్కి దాదాపుగా 7 లక్షల రూపాయలు హార్దిక్ పాండ్యా తన సొంత డబ్బుని వెచ్చించి ఆ డైటీషియన్కు డబ్బులు ఇస్తూ ఉంటాడు. ఎందుకనంటే ఆ డైటీషియన్కి సంబంధించి పూర్తి స్థాయి అంటే కేర్ అంతా కూడా హార్దిక్ పాండ్యానే తీసుకుంటుంటాడు. అయితే అలాంటివి కూడా ఇక్కడ కుదరదు అని చెప్పడం జరిగింది. అయితే వంట వాళ్ళు వద్దు, కేర్ టేకర్లు వద్దు, కనీసం డైటీషియన్ కూడా వద్దా? ఎందుకనంటే ఇప్పుడు ఆటగాళ్ల వ్యక్తిగత హెల్త్ మీద, వాళ్ళు తీసుకునే డైట్ మీద కూడా చాలా వరకు ఆట ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎలాగ డైటీషియన్స్ని వద్దు అంటారు అంటూ ఇక్కడ హార్దిక్ పాండ్యా కొంతవరకు రివర్స్ అయినట్టు తెలుస్తుంది అనమాట. విదేశీ పర్యటన సమయంలో ఎలాంటి పర్సనల్ షూట్స్, అడ్వర్టైజ్మెంట్స్ పాల్గొనడానికి వీల్లేదు. అన్నీ బాగానే ఉన్నాయి. కానీ కొన్ని రూల్స్ మటుకు మాత్రం చాలా అంటే చాలా విపరీతంగా ఉన్నాయని. అయితే ఫ్యామిలీ రావడము, ఫ్యామిలీ కాకుండా పర్సనల్గా కొంత డైటీషియన్స్ కానీ, కేర్ టేకర్స్ కానీ, ఇప్పుడు క్రికెటర్స్కి అప్పుడే పిల్లలు పుడతారు. ఒక కేర్ టేకర్ అంటే పిల్లల్ని చూసుకునే ఆయాలాగా కానీ, కేర్ టేకర్ కానీ వస్తే బాగుంటుంది కదా. అవి కూడా వద్దని చెప్పేసి గౌతమ్ గంభీర్ పెట్టడంతో ఇక ఇది కొంచెం పర్సనల్గా వెళ్ళిందని, అంత కఠినమైన ఆంక్షలు పెట్టాల్సిన అవసరం లేదని, ఎప్పుడైతే ప్రాక్టీస్ మ్యాచ్లు ఎగ్గొట్టకూడదు, పర్సనల్గా ఎక్కడా కూడా వెళ్ళకూడదు, జట్టుతోనే కలిసి ఉండాలి అన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీ టైం అనేది కట్ ఆఫ్ అయిపోతుంది. దానికోసం మళ్ళీ విడిగా ఫ్యామిలీ టైం వెచ్చించడానికి వీల్లేదు అని పెట్టడానికి అర్థమే లేదు. అయితే ఆటగాళ్ళు కొంతవరకు వాళ్ళకి ఫ్రీడమ్ ఇస్తేనే వాళ్ళు కొంతవరకు ఆడగలరని. అయితే రవిశాస్త్రి అలాగే ఆ తర్వాత రాహుల్ ద్రావిడ్ ఉన్నప్పుడు కూడా మన వాళ్ళు కప్పులు కొట్టారు, సిరీస్లు గెలిచారు, టోర్నమెంట్లో విజయం సాధించారు. మరి అప్పుడేమి ఇటువంటి రూల్స్ లేవు కదా. ఈ రూల్స్ అన్నీ చాలా ద్వంద్వ వైఖరిని చూపిస్తున్నాయంటూ చెప్పడం జరిగింది. ఎలాంటి నిబంధనలు, నియమాలు లేకుండా రవిశాస్త్రి ద్రావిడ్ పర్యటనలో 2017 Champions Trophy, 2019 one day World Cup final, అలాగే 2022 T20 ప్రపంచ కప్ సెమీఫైనల్, 2023 వన్డే ప్రపంచ కప్ ఫైనల్తో పాటు మొన్నటికి మొన్న T20 ప్రపంచ కప్పే గెలిచిందని చురకలు అంటిస్తున్నారు. ఆసీస్ గడ్డపై బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ కూడా కైవసం చేసుకుందని కామెంట్స్ చేస్తున్నారు. అయితే దేశవాళీ క్రికెటర్స్ సెలెక్టర్లు ప్రాధాన్యత ఇవ్వనంత వరకు కూడా, ఏ డొమెస్టిక్ ఆటగాడికి వాల్యూ ఇవ్వనంత వరకు సీనియర్ ఆటగాళ్ళు ఎవరు కూడా డొమెస్టిక్ ఆట ఆడరు అంటూ విమర్శలు చాలా ఎదురవుతున్నాయి. అంతే కదా! ఇప్పుడు మనకి జాతీయ జట్టులో ఉన్న ఆటగాళ్ళ పేర్లు అన్నీ తెలుసు. కానీ సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో ఆడుతున్న వాళ్ళు కానీ, రంజీలో ఆడుతున్న వాళ్ళు కానీ, ఎవరో ఒకళ్ళో ఇద్దరో మన పేరు గుర్తొస్తుంది. అది కూడా మనం వార్తల్లో చదివితే తప్ప. మరి వాళ్ళకి విలువ ఇవ్వకుండా వెళ్ళి ఆ గేమ్‌లో, ఆ టోర్నమెంట్‌లో ఆడాలంటే ఏ ఆటగాళ్ళు ఆడరు. ఎందుకనంటే అక్కడ వాళ్ళు విలువ పోయినట్టే అని వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. సో, ఈ రకంగా గౌతమ్ గంభీర్ ఒక పక్కన ప్రశంసలు అందుకుంటూనే మరొక పక్కన విమర్శలు కూడా అందుకుంటున్నాడు.